పిల్లలకి నేర్పవలసినటువంటి మంచి మాటల గురించి కొన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా నీళ్లు వృధా చేయరాదు. అలాగే పుస్తకాలు చక్కగా సదురుకోవడం చేయాలి. అలాగే భోజనం చేసే ముందు కూడా చేతులు శుభ్రంగా కడుక్కోమని చెప్పాలి. అలాగే ఇంట్లో కూడా తల్లికి సహాయం చేయమని, ఏదైనా అన్నం గిన్నెలు అవి తెచ్చిపెట్టడం, అయిపోయిన తర్వాత తీసి బయట పెట్టడం, ఇలా రకరకాలుగా అన్ని పనులు పిల్లలకి చిన్నప్పటి నుంచి నేర్పితే వాళ్ళకి బంగారమైన భవిష్యత్తు ఉంటుంది. అలాగే వాళ్ళు వచ్చినప్పుడు ముఖ్యంగా తాత మామ కానీ కొందరు కానీ ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని గౌరవించడం, వాళ్ళు వచ్చినప్పుడు లేచి నిలబడడం, వాళ్ళు మళ్ళీ తిరిగి వెళితే ఒకవేళ వెళ్ళిపోయే వాళ్ళైతే గుమ్మం దాకా వచ్చినప్పుడు వాళ్ళకు కూడా టాటా చెప్పడం, తాతయ్య మళ్ళీ రమ్మని చెప్పడం, ఇలాంటివన్నీ కూడా మనం పిల్లలకి చెప్పాలి.